అసలు ఆంధ్ర కింగ్ సినిమా చూస్తే నాకు అసలు నేను ఎందుకు సినిమాలు చూస్తున్నానో నాకు అర్థమైంది అనమాట. ప్రతి ఒక్క హీరో, ప్రతి ఒక్క ఆడియన్ అనేది భేదాలు లేవన్నమాట. ఈ మూవీ చూసిన తర్వాత హీరో కోసం అభిమాని ఎంత కష్టపడతాడో అభిమాని కోసం హీరో కూడా అంతే కష్టపడతాడని నేను అనుకున్నా. అతను స్టార్డమ్ కాపాడడం కోసం కాపాడుకోవడం కోసం అభిమానుల దగ్గర చూపెట్టలేనటువంటి ఆత్మహత్యలు చేసుకున్నటువంటి హీరోలు ఎందరో ఉన్నారు. కాకపోతే అందులో ఈ మూవీలో కళ్ళ కట్టినట్టు చూపెట్టారు. చాలా చాలా బాగా చూపెట్టారు అనమాట. రామ్ పోతినేని గారి యాక్టింగ్ అయితే వేరే లెవెల్. ఉపేంద్ర గారు అయితే అతని యాక్టింగ్ తోటి పిచ్చెక్కిచ్చేశాడు. అంత తుఫాన్ లో కూడా ఒక అభిమాని కలవడానికి వెళ్ళినందుకు నాకు హ్యాట్సప్ ఆయన కోసం అనమాట. చాలా సూపర్ గా చూపెట్టారు. భాగ్యశ్రీ గారు అయితే అమ్మాయి కోసం ఎవడైనా తాజ్మహల్ కడతాడు, కాకపోతే ఈ మూవీలో హీరోయిన్ కోసం సినిమాలు కట్టాడు అనమాట మన రామ్ పోతినేని. చాలా స్క్రీన్ ప్లే అయితే ఒక డిఫరెంట్ లా ఉంది. ప్రతి ఒక్క అభిమాని, ప్రతి ఒక్క ఫ్యామిలీ, ప్రతి ప్రతి ఒక్క హీరో కూడా చూడాల్సిన ఫిల్మ్ ఇది ఆంధ్ర కింగ్ తాలూకా. పవన్ కళ్యాణ్ గారి తాలూకా ఎంతో మంది ఉంటారు, కాబట్టి ఈ సినిమా చూసిన తర్వాత నేను ఆంధ్ర కింగ్ తాలూకా అయిపోయాను అనమాట.
దీంట్లో ఏదైనా హైలైట్స్ అంటే ఏం చెప్తారు మూవీస్ లో?
హైలైట్స్ అంటే ఒక అభిమాని హీరో కోసం ఏదైనా చేస్తాడు అనేది ఒక హైలైట్. రెండోది ఏంటంటే ప్రేమించిన అమ్మాయిని కూడా వదిలిపెట్టి హీరో కోసం తన కెరియర్ నే స్పాయిల్ చేసుకొని మళ్ళీ పడి లేస్తా పడి లేస్తా నా హీరో హీరోలా ఉండాలన్నట్టు చూపెట్టాడు. అదే హైలైట్ మూవీకి.
నెగిటివ్ అంటే ఏం చెప్తారు?
నెగిటివ్ అనేది ఒక్కటి లేదు మూవీలో, మొత్తం పాజిటివ్.
అంటే సాంగ్ పరంగా ఏదైనా స్టోరీ పరంగా?
సార్ ఆ మూవీ చూసినంతసేపు నాకేంటంటే నా ఫేవరెట్ హీరో అక్కడ ఉన్నాడు, నేను ఒక అభిమానిని, నా స్టోరీ నేను చూసుకున్నట్టుంది అంతే. ఇంకా దాంట్లో నెగిటివ్ అనేది లేనే లేదనమాట. అంత బాగా చూపెట్టాడు ఫిల్మ్ అయితే.
ఉపేంద్ర గారి యాక్టింగ్ ఎలా ఉంది మరి? ఉపేంద్ర గారు
ఇక్కడ ఒక ఫ్యాన్ ఉన్నాడని హీరోకు తెలియకపోవచ్చు, కాకపోతే ఈ ఫ్యాన్ చెప్పేటే అతను హీరో అయ్యాడని చూపెట్టాడు ఉపేంద్ర. గాడ్ is great అన్నట్టు చాలా చాలా బాగా చూపెట్టాడు ఉపేంద్ర గారి. అసలు చూస్తుంటే ఉపేంద్రని చూసినట్లేదు, ఒక హీరోని చూసిన ఫీలింగే కలిగింది నాకైతే. ఆంధ్ర కింగ్ చూసిన ఫీలింగ్ కలిగింది నాకు. ఆయన కన్నడ కింగ్ మరియు ఈ సినిమాతో ఆంధ్ర కింగ్ కూడా అయిపోయాడు.
మరి అనుకుంటే కలెక్ట్ చేసిద్ది అంటారా మూవీ? మామూలుగా వాళ్ళు పెట్టిన బడ్జెట్.
అసలు ఒకసారి మూవీకి వెళ్తే మళ్ళీ ఒకసారి చూడాలనిపిస్తుంది అనమాట. అసలు వంక పెట్టేది లేదు, ట్రోల్ చేసేది అస్సలు లేదనమాట. అసలు రామ్ గారు ఈ సినిమా ఎంచుకోవడమే అదొక హిట్. ఎందుకంటే పెద్ద స్టార్ హీరో ఒక చిన్న సినిమాని ఎంచుకొని దాన్ని పూర్తి చేయడం బాగా చూపెట్టారు అనమాట. గోదావరిలో కష్టాలు కూడా చూపెట్టాడు ఇందులో. రాజమండ్రిలో సినిమా తీసడం కాదు, గోదావరిలో కష్టాలు కూడా చూపెట్టారు అనమాట.
హీరోయిన్ గురించి అంటే ఏం చెప్తారు యాక్టింగ్ పరంగా ఆమె?
ఆ యాక్టింగ్ పరంగా ఆమె చించేసింది అనమాట. అంటే హీరోని హీరోయిన్ లవ్ చేసి హీరో హీరోయిన్ లవ్ చేయడు, హీరోయిన్ హీరోయిన్ లవ్ చేస్తా అనమాట. చాలా ఈ తీయడం స్క్రీన్ ప్లే వేరే లెవెల్ అనమాట. చాలా చాలా బాగుంది మూవీ అయితే. ఓవరాల్ గా రేటింగ్ అయితే టెన్ కి నైన్ పాయింట్ ఫైవ్ ఇవ్వచ్చు. బాగుంది ఫిల్మ్. ప్రతి ఒక్క audience watching the Andhra King November twenty seven. Telugu Vaadi T V, please subscribe, like, comment. Okay, మనల్ని కూడా గుర్తుపెట్టుకోండి, యాంకర్ తెలుగువాడి.
Reels, creator app born in India. Your data is safe on Indian server.
Telugu creators కి సువర్ణ అవకాశం. రీల్స్ లో మీ వీడియోలు అప్లోడ్ చేసి ఫాలోవర్స్ ని సంపాదించండి. వంద శాతం భద్రతతో రీల్స్ అప్లోడ్ చేయండి.
వెంటనే వీరియల్స్ డౌన్లోడ్ చేసుకోండి.